క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మరి చివరి మాసము డిసెంబర్ నెలలో మనమున్నాము. ఈ డిసెంబర్ మాసం అనగానే క్రిస్మస్, క్రీస్తు జన్మదినమని ఈ నెల అంతా కూడా ప్రపంచ ప్రతి దేశంలో కూడా యేసుక్రీస్తు జన్మించిన నెల అని పరిగణించి సుమారుగా ఇరవై ఐదు దినాలు సంభ్రమ ఆచ సంభ్రమ సంతోష విధానములో అనేకులు యేసుక్రీస్తు జన్మదినాన్ని ఆచరణ జరుపుకుంటారు. సెమీ క్రిస్మస్ అని, క్రిస్మస్ అని, యేసుక్రీస్తు భూమి మీదకి ఆయన నరవతారిగా వచ్చాడని చాలా సంతోషంతో ప్రతి పల్లెటూరులోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలోనూ, ప్రతి మహానగర ప్రపంచ దేశాలలో పెద్ద పెద్ద నగరాలలో కూడా యేసుక్రీస్తు యొక్క జనన ఆ యొక్క పండుగను గొప్పగా ఆచరణ చేస్తూ వస్తూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ఈ లోకానికి ఆయన కుమారుడుగా వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి దేవుడే పరమును విడిచి, పరలోకమును విడిచి ఆయన నరుడుగా, కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడని పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాలలో యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనములో చక్కని మాట చదువుతాం. చదవండి దయచేసి.
ఎంతో
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు, అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
కాగా ఆయన పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
తల్లిదండ్రులకు పిల్లలు కుమారులుగాను కుమార్తెలుగాను ఉంటారు. అయితే యేసుక్రీస్తు ప్రభు లోకానికి ఆయన కుమారుడుగా వచ్చాడు. ఇక్కడ మనం గమనించాలి, కుమారుడు అనగా సాత్వికుడు అని అర్థం. సాత్వికుడు అనగా చిన్న పిల్లల స్వభావ గుణ లక్షణములతో ఉన్నటువంటి వ్యక్తి అని గమనించాలి. యేసుక్రీస్తు ప్రభువారు సాత్వికుడుగా అనగా పిల్లల మనస్తత్వము కలిగినటువంటి, పిల్లల్లో మనస్తత్వము మంచి లక్షణాలు ఉంటాయి. పిల్లలు పరిశుద్ధులుగాను, పాపము అంటే తెలియని వారుగాను, అలాగే పరిశుద్ధులుగాను, అలాగే పగ, ఈర్ష్య, ద్వేషము లేనివారుగాను పిల్లలు ఉంటారు. ఈ సాత్వికము అనేటువంటి మాట యేసు ప్రభువారే ఆయన తన నోటి మాటల ద్వారా లేఖనములో తెలియజేశాడు. చూడండి, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ వచనంలో చక్కని మాట యేసు ప్రభువారు తెలియజేస్తూ ఉన్నాడు. నేను సాత్వికుడను, దీన మనసు కలిగిన వాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొనుడి, ఎత్తుకొని నా యొద్ద మీరు నేర్చుకొనుడని యేసు ప్రభువారు తనను వెంబడిస్తున్నటువంటి వారితో తెలియజేస్తున్నటువంటి మాట. సాత్వికుడు అనేటువంటి మాటకు బాల్య అనగా చిన్న పిల్లల స్వభావము కలిగినటువంటి వారుగా, చిన్న పిల్లల స్వభావము ఈర్ష్య, ద్వేషము, పగ వారిలో ఉండదు, మచ్చుకైనా కనిపించదు. ఎందుకంటే పిల్లల ఈర్ష్య, ద్వేషము, పగ వారు చాలా పరిశుద్ధులుగా ఉంటారు. యేసుక్రీస్తు వారు కూడా ఆయన ఈ లోకానికి వచ్చింది మనం మనల్ని అందరినీ కూడా కుమారులుగా, తనకు కుమారులుగా ఉండడానికి చూస్తూ ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, అందుకే కీర్తనకారుడు రెండవ కీర్తనలో పన్నెండవ వచనంలో కీర్తనకారుడు ఒక మాట తెలియజేస్తూ ఉన్నాడు. దయచేసి చదవండి. ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి, లేని యెడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించుదురు. ఈ మాట ప్రవచనపు మాట, యేసుక్రీస్తును గూర్చినటువంటి లేఖనం ఇది. కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి, లేకపోతే ఆయన మిమ్మలను, మీ మీద ఆయన కోపము మీ మీద ఉంటుంది. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు వారు కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆకాశములో నుండి కూడా ఒక స్వరము, పరలోకము నుండి ఒక స్వరం కూడా వినిపిస్తూ ఉంది. మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో చివరి వచనం పదిహేడవ వచనంలో అక్కడ అందరూ, అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వింటూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు బాప్తిసము పొంది ఆయన ఒడ్డుకు వస్తున్న సందర్భంలో అక్కడ ఒక చూడండి, దయచేసి చదవండి. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదిహేడవ వచన భాగం. ఇదిగో మరియు ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తూ ఉన్నాను అని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. ప్రియ, ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని, యేసు ప్రభు కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు. కుమారుడు అనగా ఆయనలో ఈర్ష్య, ద్వేషము, పగ, అసూయ, ఎలాంటి పా లోకంలో ఉన్న మనిషిలో ఉన్నటువంటి క్రోధ, మద, కామ, ఈ మదమత్సరాలు లేనటువంటి వాడుగా యేసుక్రీస్తు వారు ఆయన కుమారుడుగా వచ్చాడు. కన్య గర్భములో ఆయన పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా ఆయన జన్మించినటువంటి వాడుగా లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. పరిశుద్ధాత్మ, ఆయన పరిశుద్ధాత్మలో పరిశుద్ధతే ఉంటుంది. పరిశుద్ధాత్మలో ఉండే గుణలక్షణాలు పరిశుద్ధత, కనికరము, దయ, దీర్ఘశాంతము, సాత్వికము, సమాధానము, సహనము, అందరిని ప్రేమించే మనసు యేసయ్యలో ఉంది. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, దేవుడే ఇవి దేవుని లక్షణాలు ఇవి. దేవుడే ఈ భూమి మీద ఆయన కుమారుడుగా వచ్చాడు. కుమారుడుగా ఎందుకు వచ్చాడంటే లోకంలో పాపం అనే మురికి ఉన్నది. పాపము ద్వారా అనేకులు పాపంలో నశించిపోతున్నారు. ఈ పాపములోను శాపములోను అనేకమైన బలహీనతలలోను అన్యాయములోను అన్యాయము చేతను దొంగతనముల చేతను వ్యభిచారము చే వ్యభిచారము చేతను అనేక మంది పాపములో జీవిస్తున్న మనుషులను వారిని ఆ పాపము ఆ క్రియల నుండి ఆ క్రియల నుండి విడిపించడానికి ఆయన కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన కుమారుడుగా వచ్చాడు. ఆయన రక్తమును కార్చాడు, సిలువలో ప్రాణం పెట్టాడు. ఆయన నిన్ను నన్ను రక్షించడానికి తనను తాను ఎంతగానో తగ్గించుకున్నాడు. కుమారుడు అనగా ఆయన సాత్వికుడు, దీన మనసు కలిగిన వాడు. ఆయన కాడి, ఎద్దుల బండికి కాడిమాను అనేటువంటి ఒకటి నిలువుగా ఒకటి ఒకటి మంచి మందపాటి ఒక ఒక కాడిమాను అనేటువంటి ఒక మొద్దు ఉంటుంది. అటువైపు ఇటువైపు రెండు ఎద్దులు ఆ కాడిమాను కిందికి వచ్చి మధ్యలో ఒక హోల్ ఉంటుంది. ఆ హోల్కి తర్వాత బండికి బండికి కట్టి బాగా బిగువుగా తాళ్ళతో బిగించింటారు. ఈ కాడిమాను క్రింద ఎద్దులు వచ్చి ఎలాగ తల మెడ వంచి ఆ కాడిమాను క్రిందికి వస్తే కానీ బండి నడవదు. ఇక్కడ సూచనగా యేసు ప్రభు వారు చెప్పే మాట, నేను సాత్వికుడను, దీన మనసు కలిగిన వాడను. కాబట్టి ఈ ఈ కాడిమానును ఈ కాడిమాను క్రిందికి రండి, నా కాడిమానును మీరు తీసుకోండి అనగా కాడిమాను క్రిందికి రావాలి. బండి కాడిమాను క్రింద తాళ్లతో బాగా గట్టిగా కట్టి బండిని ముందుకెళ్ళాలంటే ఈ కాడిమాను చాలా అవసరం. యేసు ప్రభు వారు ఆయన కాడిమానుగా సాత్వికంతోనూ దీన మనసు, ఈ రెండు గుణ లక్షణాలు యేసయ్య మనసు ఇది. ఈ మనసు నీలోనికి వస్తే ఇది కుమారునిలో ఉన్నటువంటి లక్షణాలు. యేసుక్రీస్తు కుమారుడుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకానికి వచ్చి శ్రమపడ్డాడు, నిందించబడ్డాడు, అవమానపడ్డాడు, శ్రమలు పడ్డాడు, దూషించబడ్డాడు.
ఎంతమంది రాళ్లతో కూడా కొట్టారు ఆయన్ని, కొరడాలతో కొట్టారు, పిడిగుద్దులతో గుద్దారు. ఆయన కుమారుడుగా ఈ లోకానికి వచ్చి అన్నిటినీ సహించాడు. దానికి గల కారణం ఏమంటే, పాపము నుండి మనుషులు పాపములో జీవిస్తూ ఉన్నారు, నశించిపోతున్నారు. పాపము ద్వారా వచ్చే జీతము మరణము. ఈ మరణములో నుంచి నశించిపోకుండా వారిని రక్షించడానికి ఆయన కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన లోకంలో తన ప్రేమను పంచాడు. ఈ లోకంలో కన్య గర్భంలో జన్మించాడంటే కుమారుడుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. కుమారుడిగా వచ్చి మానవాళి మీద ఉన్నటువంటి పాపమును ఆయన తొలగించాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఇరవై ఒకటో వచనంలో గబ్రియేలు దూత ఒక మాట తెలియజేస్తా ఉన్నది. దయచేసి చదవండి. ఆమె ఒక కుమారుణ్ణి కనును. కుమారుడు, కుమారుడు, కుమారుడు అనగా కుమారుడు. ఆయన ఒక కుమారుణ్ణి కనును. ఆయన తన ప్రజలను, తన ప్రజలనగా నీవు నేను మనందరం కూడా దేవుని పోలికలో దేవుని రూపములో ఆయన నిన్ను నన్ను కలుగజేసుకున్నాడు. రూపమేమో దేవునిది. నీ ముక్కు, నోరు, కళ్ళు, చెవులు, నీ తల మొత్తం దేవుని రూపం ఇది. దేవుని రూపంలో ఉన్న రూపమేమో దేవుడు తన రూపముతో చేశాడు. కానీ గుణం మాత్రము సాతానుడు దొంగిలించాడు. నీ గుణము, నీ మనస్సు సాతాను సంబంధమైన పాప సంబంధమైన బురదలోను, పాప సంబంధమైన ఊబిలోను, పాప సంబంధమైనటువంటి ఆ బలహీనతలలోను మనుషులు చిక్కుబడి నశించిపోతున్నారు. వారిని రక్షించడానికి ఆయన కుమారుడుగా ఈ లోకానికి ఆయన వచ్చాడు. కుమారుడుగా వచ్చి ఆయన తన ప్రజల పాపముల నుండి ఆయనే రక్షించును. యేసుక్రీస్తు రక్తములో, యేసుక్రీస్తు రక్తములో పాప విమోచన, పాప నివారణ కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. కుమారుడుగా యేసుక్రీస్తు రక్తములో నీ పాపములోనికి విడుదల. ఎక్కడ మునిగినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా నీకు విమోచన దొరకదు, పరలోకము దొరకదు, ముక్తి మార్గము నీకు లేదు. యేసుక్రీస్తు దగ్గర ఆయన రక్తము చిందించిన రక్తము ద్వారానే నీకు పాప విమోచన, పాప శుద్ధీకరణ దేవుడు నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అదే మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనంలో అక్కడ యేసుక్రీస్తు శిష్యుడుగా ఉన్నటువంటి యోహాను గారు కూడా చక్కని మాట తెలియజేస్తూ ఉన్నాడు. దయచేసి చదవండి. అప్పుడు మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి నిన్ను నన్ను మనలందరినీ పవిత్రులనుగా మార్చేటువంటి శక్తి ఆయన రక్తంలో ఉన్నది. కుమారునికే సాధ్యమది.
భూమి మీద ఏ వ్యక్తికి లేదు పాపములను క్షమించడానికి, పాపముల నుంచి విడుదల పొంది విడుదలనివ్వడానికి, పాపముల నుంచి విడుదల, పాపముల నుంచి విడిపించడానికి ఎవ్వరికీ ఆ యొక్క స్థాయి స్థితి లేదు. యేసుక్రీస్తులకు మాత్రమే అది ఉంది. నీ పాపముల నుంచి విడుదల, నిన్ను పరిశుద్ధినిగా మార్చేవాడు, నీకు పరలోకాన్ని ఇచ్చేవాడు. నీవు నశించిపోకూడదు, నశించిపోయి అగ్ని అగ్నిగుండంలోను నరకానికి వెళ్ళకూడదని యేసు ప్రభు కుమారుడుగా వచ్చాడు. ఆయన కుమారుడుగా వచ్చి ఆయన నిన్ను నన్ను రక్షిస్తూ ఉన్నాడు. కుమారుడు ఆయన సిలువలో రక్తమును కార్చాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, నీవు కూడా కుమారుడు ముద్దు పెట్టుకో. ఆయన నిన్ను ప్రేమి ప్రేమిస్తూ ఉన్నాడు. నీవు కూడా ఆయనను ప్రేమించాలి. నువ్వు కూడా ఆయనను ముద్దు పెట్టుకోవాలి. నువ్వు ముద్దు పెట్టుకుంటే, నువ్వు ఆయనను ప్రేమిస్తే, ఆయన అడుగుజాడల్లో నడిస్తే, ఆయన విధానంలో నడిస్తే, మీరు గమనించండి, యేసు ప్రభు ప్రపంచంలో ఉన్న మానవాళినందరినీ కూడా పాపముల నుంచి విడిపించే దేవుడు. హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, నిజమైన క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు కుమారునిగా, కుమారుని నువ్వు అంగీకరించాలి. యేసుక్రీస్తుకి నువ్వు కుమారుడవు కుమార్తెవు కావాలంటే ప్రతి లోకములో వచ్చే ప్రతి శోధన నుంచి మనము జయించాలి. ప్రతి శోధనను జయించాలి. ప్రతి నిందలను జయించాలి. నిందలను, పాపములను, ప్రతి శోధనను, భూ సంబంధమైనటువంటి ఇరుకులను, ఇబ్బందులను, సమస్తాన్ని కూడా మనము జయించాలని పరిశుద్ధాత్మ దేవుడి హెబ్రీ పత్రికలో పన్నెండవ అధ్యాయంలో ఐదవ వచనం చదవండి. ఇక్కడ గమనించండి, వాక్యము నీతో మాట్లాడుతుంది. నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము, ఆయన నిన్ను గద్దించినను విసుకొద్దు, శిక్షించి
తాను స్వీకరించు ప్రతి కుమారుని
దేవుడు నిన్ను అంగీకరించాలంటే, దేవుడు నిన్ను కుమారునిగా కుమార్తెగా నిన్ను ప్రభు స్వీకరించాలంటే ఆయన నిన్ను శోధనలో, శ్రమలలో, వేదనలలో, భూ సంబంధమైనటువంటి శోధనలు నీకు కలుగుతాయి. కలిగినప్పుడు నువ్వు ధైర్యంగా నిలబడాలి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన అనేకమైన శోధనలు తట్టుకున్నాడు. నిందలు వచ్చాయి ఆయన మీదకి, నిందలను జయించాడు. ఆయన ఆయనను పాపం ఆయన దగ్గరకు వచ్చింది, పాపమును ఆయన జయించాడు. మానవుడిగా ఉంటూ లోకంలో ఉన్న పాపమునకు ఆయన సిలువలో ఆయన తన రక్తము చేత పాపము, శాపగ్రస్తమైన ఆ పాపమునకు మరణాన్ని విధించాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, యేసు ప్రభు వారు ఆయన కుమారుడుగా, యేసు ప్రభు కుమారుడుగా ఉంటూ ఆయన అనేకమైన శోధనలు భరించాడు. చూడండి, అది యెషయా గ్రంథంలో యాభై మూడవ అధ్యాయంలో నాలుగు వచనం చదవండి. నిశ్చయముగా అతడు మన దోషములను మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను.
అయినను మొత్తబడిన వా వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధాన మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. అలాగే చదువుకుంటూ కింద వెళ్తే అక్కడ ఆరో వచనంలో, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవను తొలగెను, యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. అలాగే పదో వచనంలో కూడా అక్కడ ఒక మాట రాయబడింది, అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను, అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. యేసుక్రీస్తు పాప పరిహారార్థ బలిగా మానవ మానవాళి మనుషుల మీద ఉన్న పాపమంతటిని కూడా ఆయన ఒక బలి బలిగా సిలువలో బలిగా ఆయన తన ప్రాణమును పెట్టాడు. తండ్రి చేత, అనగా లోకంలో భూమి మీద ఉన్న మనుషుల మీద ఉన్న పాపమును తీసివేయడానికి, పాపముల నుంచి పాపముల నుంచి విడిపించడానికి యేసు ప్రభువారు ఎంతో నిందలు భరించాడు. ముఖం మీద ఉమ్మి వేశారు, ఆయనను పిడిగుద్దులు గుద్దారు, చెంపల మీద కొట్టారు, వీపు మీద కొట్టారు, కొరడాలతో కొట్టారు, రాళ్లతో కొట్టారు. అన్నిటిని కూడా ఆయన భరించాడు, అన్నిటిని భరించాడు. కుమారునిగా తాను వచ్చిన పనిని పూర్తి చేయడానికి ఆయన లోకమును ఎంతో ప్రేమించాను. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు సన్నిధానంలో నువ్వు కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని యెడల ఆయన కోపించును. యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి కన్య గర్భముల జన్మకు కారణం పాపముల నుంచి, మానవాళి మీద ఉన్న పాపము శాపము నుంచి విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన వచ్చాడు. నువ్వు కూడా ఆయనకు కుమారుడుగా కావాలని కోరుకుంటున్నావు కోరుకుంటూ ఉన్నాడు. యేసుక్రీస్తుకు నీవు నేను మనందరం కుమారులముగా ఉండాలి. యేసుక్రీస్తు అడుగు జాడలలో నడవాలి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో యేసయ్య నామము నిమిత్తమై, యేసయ్య కొరకు ఆయన సన్నిధిలో చేరే నీవు, ఆయన సన్నిధిలో నువ్వు వెంబడిస్తున్న నీవు, నువ్వు ఆయనకు కుమారుడవుగా కుమార్తెవుగా కావాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఇష్టపడితే నువ్వు ఆయన కొరకు ఏం చేయాలి? నువ్వు నీ ఆత్మలో దీనత్వంతో నడవాలి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. రెండవది, యేసయ్య కొరకు దుఃఖము, యేసయ్య కొరకు దుఃఖాలు, దుఃఖము భరించాలి. నీలో దుఃఖము దుఃఖం ఎలా వస్తుంది? నువ్వు ప్రభు నమ్మితే నీ బంధువులు, నీ స్నేహితులు, నీ రక్త సంబంధికులు నీ మీద నానా రీతులుగా శ్రమపరిచి, హింసపరిచి చాలా శ్రమ పడతారు. నీ దుఃఖము ప్రభు కొరకు నువ్వు దుఃఖిస్తే నీ దుఃఖం ఎప్పటికి కూడా ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నీ దుఃఖమును చూచి ఆయన నీకు గొప్ప భాగ్యాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. దుఃఖపడువారు ధన్యులు. సాత్వికం అనగా చెప్పాను కదా, యేసు ప్రభులో సాత్వికం ఉన్నది. ఆయన కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు. తర్వాత నువ్వు నీతిగా జీవించడానికి అన్యాయముగా కానీ మోసపూరితముగా కానీ, లోకంలో అది సంపాదించుకోవాలి, ఇది సంపాదించుకోవాలి, కార్లు సంపాదించాలి, బంగళాలు సంపాదించాలి, పెద్ద పెద్ద మందిరాలు కట్టాలి, పెద్ద పెద్ద పనులు చేయాలి, పెద్ద పెద్దగా ఉండాలి, కోట్లు వేసుకోవాలి, బూట్లు వేసుకోవాలి, విమానాల్లో తిరగాలని ఒక ఆ యొక్క ఆలోచనను విడిచిపెట్టు. నీతిగా జీవించు. నీతి కొరకు ఆకలి దప్పులు పడు. నీతి కొరకు నీలో నీతి కనిపించాలి. యేసు ప్రభు నీతిమంతుడు, ఆయన కుమారుడుగా నీతిగా జీవించాడు ఆయన. నీవు నేను కూడా ఆయన అడుగుజాడల్లో నీతిమంతులము కావాలి. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. తర్వాత నీలో కనికరం ఉండాలి. కనికరం, ఈరోజు చాలామంది కనికరము కనిపిస్త కనిపించడం లేదు మనుషుల్లో. కఠినత్వం కనిపిస్తూ ఉంది, గర్వము కనిపిస్తూ ఉంది, మోసము కనిపిస్తూ ఉంది. మోసం చేసేది ఎక్కువగా సంఘాలలోనే, పాస్టర్లలోనే, బైబిల్ పట్టుకున్న వారిలోనే, పాటలు పాడేవారిలోనే మోసము, కపటము, వైరం అనే వాటితో నిండుకున్నారు చాలామంది. ఇక్కడ యేసు ప్రభు వారు తెలియజేస్తూ ఉన్నారు, చక్కని మాట తెలియజేస్తున్నాడు. మరలా చదవండి మాట. కనికరము కలిగిన వారు ధన్యులు. నువ్వు నీలో కనికరము, యేసయ్య చెప్పాడు, నీలో కనికరం ఉండాలి. నన్ను వెంబడిస్తున్నటువంటి నీవు కనికరం ఉండాలి, నీలో కనికరం ఉండాలి. కనికరము కలిగిన వారు ధన్యులు. తర్వాత పరిశుద్ధతలో నువ్వు నడవాలి. పరిశుద్ధత ప్రభు ఇస్తాడు నీకు. మన మురికి వారమే, మనలో పరిశుద్ధత లేదు. అయితే యేసుక్రీస్తు రక్తంలో ప్రభు మీద ఆధారపడి, ప్రభువా నన్ను పరిశుద్ధునిగా మార్చండి, నీతిమంతునిగా నడిచండి, నడిపించండి. నువ్వు పరిశుద్ధుడవు, నువ్వు యథార్థవంతుడు, నన్ను కూడా యథార్థతలోను పరిశుద్ధతలో నడిపించు ప్రభువా. ఈ లోకము మాలిన్యమును అంటకుండగా నన్ను నేను జాగ్రత్తగా చూచుకొని, నా మాటలు జాగ్రత్త, నా చూపు జాగ్రత్త, నా నడత జాగ్రత్త, నా పడక జాగ్రత్త, అన్ని విషయాలు నేను జాగ్రత్త కలిగిన వాడుగా నేను ఉండాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చెయ్యి.
ప్రభు నన్ను నడిపించు ప్రభును ప్రార్థిస్తే నిన్ను నీకు పరిశుద్ధతనిచ్చే పరిశుద్ధతనిచ్చే దేవుడు ఆయన. తర్వాత సమాధానం ఉండాలి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సమాధానం ఉండాలి నీలో. యేసు ప్రభు సమాధానమునకు కర్తగా వచ్చాడు ఆయన. సమాధానమునకు కర్త యేసయ్య. నువ్వు సమాధానానికి రాయబారిగా పనిచేయాలి భూమి మీద. నీవు నేను యేసయ్యకు సమాధానమునకు రాయబారులముగా ఉండాలి. ఈరోజు చాలామందిలో సమాధానం లేదు. చెప్పాను కదా, ద్వేషం, పగ, ద్వేషము, పగ, ద్వేషముతో నిండుకున్నారు చాలామంది, పగతో నిండుకున్నారు. ఈరోజు కఠినత్వం చాలా ఉంది, కనికరము లేదు. తర్వాతమ్మా, నీతి నిమిత్తము హింసింపబడువారు దాన్ని. నీతి కొరకు నువ్వు హింసపడాలి, నీతి నిమిత్తము నువ్వు హింస పొందాలి. గమనించండి, యేసయ్య కొరకు నువ్వు జీవిస్తున్నప్పుడు, యేసయ్య కొరకు నువ్వు పాటుపడుతున్నప్పుడు, యేసయ్య మార్గంలో నడుస్తున్నప్పుడు నీ మీదికి కావాలనే నింద, నీ మీదికి నిందలు వస్తాయి, నీ మీదికి నిందలు వస్తాయి. తర్వాత నిన్ను నిందిస్తారు, నిన్ను హింస పెడతారు, నీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకుతారు, చెడ్డగా నీ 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 గురించి ప్రచారం చేస్తారు. ఆయన ఇలాగా, ఈయన అలాగా, ఆ పాస్టర్ గారు మంచోడు కదా, అందుకే నేను పంపించేసాం, తరిమేశాం, మంచోడు కాదు, మేమే ఆయనను పోషించాము, ఆయన ఇంటి ఆయన బిడ్డలను ఆయన ఆయనను పోషించాము, మేమే సాకామని చెప్పేసి ఆయన సరిలేదు, ఆయన నడత, ఆయన బతికే బాగలేనందువలన మేము ద్వేషించి పక్కన పెట్టామని చెప్పేసి అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకుతారు. అయినా సహించాలి. వాక్యం తెలియజేస్తూ ఉంది, నువ్వు సహించాలి. యేసయ్య కొరకు సహనంతో ఉండాలి. యేసయ్య గుణలక్షణాలు, కుమారుని యొక్క గుణలక్షణాలు ఇవి: సాత్వికము, దీన మనసు, సహనము. యేసుక్రీస్తు మార్గంలో నడిచే వారి జీవితాలలో పరిశుద్ధత, యథార్థత, నీతి, న్యాయము, కనికరము నీలో ఉండాలి. అప్పుడే యేసుక్రీస్తు నీలో జన్మిస్తాడు, ఆయన నీ హృదయములో జన్మిస్తాడు. అదే నిజమైన క్రిస్మస్. కుమారుని ముద్దు పెట్టుకో, లేని యెడల ఆయన ఉగ్రత, ఆయన కోపము నీ మీద ఉంటుంది. ప్రియ సహోదరి, కుమారుని ముద్దు పెట్టుకో. ఆయన మానవాళి మానవాళి మనుషులందరినీ రక్షించడానికి, పాపముల నుంచి రక్షించడానికి, ఏ ఒక్క వ్యక్తి నశించిపోకూడదని ఆయన దేవుడే యేసు నామములో, యేసుక్రీస్తు ఆ యొక్క రూపంలో మానవుడిగా కన్య గర్భంలో ఆయన జన్మించి నీకు నాకు గొప్ప గొప్ప విడుదలను అనుగ్రహించాడు. పాపంలో నుంచి విడుదలనిచ్చాడు. ఆయన విడుదల పొందిన నీవు యేసుక్రీస్తు కొరకు కుమారుడుగా నువ్వు జీవించవా? కుమారునిగా నువ్వు బ్రతకవా? ఆయన కొరకు శ్రమపడవా? ఆయన కొరకు నిందించబడవా? ఆయన కొరకు నిందలు అవమానాలు భరించవా? నీతి కొరకు నువ్వు నిలబడవా? న్యాయములో నిలబడవా? సత్యములో నిలబడవా? కుమారుని ముద్దు పెట్టుకుని, కుమారులో ఈ లక్షణాలు ఉన్నాయి, ఆయనను వెంబడిస్తున్న నీవు నేను కూడా అన్నిటిని సహించాలి. హెబ్రీ పత్రికలో అదే అంటూ ఉన్నాడు పౌలు గారు. కుమారులు అయిన వారందరూ శిక్షించబడాలి. నువ్వు శిక్షకు, శోధనకు, శోధనలు, శ్రమలు, హింసలను నువ్వు పొందకపోతే మీరు ఎలాంటి వారు అవుతారు? దుర్బీజులే. దుర్బీజులేనగా అపవాది సంబంధులు, మీరు అపవాది కుమారులు అవుతారు. మీరు నా కుమారులు కావాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. హెబ్రీ పత్రికలో ఎనిమిదో వచనాన్ని చదవండి.
కుమారులైన వారందరూ
కుమారులుగా నువ్వు యేసుక్రీస్తు కుమారుడుగా నువ్వు ఉండాలని నువ్వు ఆశించినట్లయితే నీవు శిక్షలో, ప్రభు చేయు శిక్షలో నువ్వు నువ్వు పాలు పొందాలి.
శిక్షలో పాలు
ఈ ప్రభు చేసే శిక్షలో, ప్రభు శ్రమలలో, హింసలలో, నిందలలో, అవమానాలలో, ఆకలి ఆకలి దప్పులు, ప్రయాసతోనూ ప్రభు కొరకు అనేక అనేకముగా లోకంలో నువ్వు శ్రమలు బాధలు అనుభవిస్తావో అప్పుడు నువ్వు దేవునికి కుమారుడు అవుతావు. అక్కడ రాయబడింది, చదువుమా. కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని యెడల దుర్బీజులే కానీ కుమారులు కారు. యేసుక్రీస్తుకు నువ్వు కుమారుడు కావాలి. ఆయన పరలోకమునకు తండ్రికి కుమారుడుగా, కుమారుని స్వరూపంలో ఆయన లోకానికి వచ్చాడు. ఎందుకొరకు వచ్చాడు? పాపమును పాపమును మనుషులను, పాపములో ఉన్న మనుషులను, మనుషులు పాపములో ఉన్న మనుషులను విడుదల చేయడానికి, పాపంలో నుంచి విడిపించడానికి, నశించిపోకుండా రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి కన్య గర్భంలో వచ్చాడు, కుమారుడుగా వచ్చాడు. పరిశుద్ధ కన్య కన్య గర్భంలో ఆయన జన్మించాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, నువ్వు కుమారుడు కావాలి. ప్రభు కొరకు నువ్వు కుమార్తెవుగా ఉండాలి. కుమారుని ముద్దు పెట్టుకో, లేని యెడల ఆయన కోపించును. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకున్నాం. దయగలిగిన తండ్రి, కృపాసత్య సంపూర్ణుడానికి స్తోత్రాలు. ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో నాయన క్రిస్మస్ అనగా ప్రభా ప్రపంచం యావత్తు కూడా ప్రజలందరూ కూడా గ్రామాలలో ఉన్న ప్రజలను మొదలుకొని పట్టణములలోను మహానగరంలో జీవిస్తున్న వారందరూ కూడా నీ జన్మదినాన్ని గొప్పగా పండుగగా ఆచరణ చేస్తూ ఉన్నారు. అయానికి స్తోత్రాలు. ఈ పండుగ చేస్తున్న బిడ్డలను మీరు దర్శించండి. ముఖ్యంగా కుమారుడుగా నువ్వు ఈ లోకానికి వచ్చావు, కుమారుడుగా నువ్వు ఈ లోకానికి వచ్చావు నాయనా. కుమారుని లక్షణాలతో నువ్వు జీవించావు. పరిశుద్ధుడుగా, కనికరము కలిగిన వాడవుగా, సాత్వికుడుగా, ప్రేమ కలిగిన వాడవుగా, పరిశుద్ధుడుగా, సహనము కలిగిన వాడవుగా నువ్వు జీవించావు తండ్రి. నీ జీవితాన్ని మేము కూడా నీ అడుగు జాడల్లో నీ వలె నీకు మేము కుమారులు కావడానికి మా మమ్మల్ని కూడా ఈ లోకంలో ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు సంధించి నడిపించమని ప్రార్థిస్తూ ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆశీర్వదించండి. నీకే మహిమ, ఘనత, స్తుతి, స్తోత్రాలను చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ఆశీర్వదించి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.